క్రీస్తునందు ప్రియమైనటువంటి ప్రియ సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో చేరివచ్చిన సంఘం అంతటికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, గత కొద్ది కాలం నుంచి మన సంఘ సభ్యులు అడిగినటువంటి విషయాన్ని ఈరోజు దేవుని చిత్తాన్ని బట్టి మనమందరము కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియులరా, మన సంఘంలో కొంతమంది మిత్రులు, సహోదరులు, ఆత్మీయ బిడ్డలు అడిగినటువంటి విషయాన్ని బట్టి నేను కొంతసేపు దానికి సంబంధించినటువంటి వారు అడిగినటువంటి విషయాలను బట్టి సమాధానం తెలియచేయటానికి ఇష్టపడుతూ ఉన్నాను. మా సహోదరులు అడిగినటువంటి విషయం ఏమిటి అంటే, అయ్యా, చాలామంది మన సహోదరులు సంఘానికి క్రీస్తు సంఘమే అని పేరు పెట్టాలి, లేకపోతే ఆ క్రీస్తు సంఘమే అని పేరు పెట్టకపోతే ఆ సంఘాలన్నీ నరకానికి వెళతాయి అనేటువంటి మాట వారు తెలియచేస్తున్నారు. మరి మన సంఘము ఇలాగ ఉన్నది, మన సంఘముకు క్రీస్తు సంఘము అని పెట్టలేదు కదా, గనక మన చర్చి మీద రాయలేదు కదా, గనక మరి మన సంఘము పరలోకానికి వెళుతుందా, మరి వారు అన్నట్టుగా నరకానికి వెళుతుందా అనేటువంటి ఆలోచన ప్రియులు, సహోదరులు, ఆత్మీయ బిడ్డలు అడిగినటువంటి విషయము మనందరికీ తెలిసినటువంటి మాట. పోయిన ఆదివారం వారు అడిగినప్పుడు నేను ఆ విషయాన్ని మధ్యలో వచ్చినప్పుడు మీకు ఒక రోజు చెప్తానని చెప్పాను. అందువలన ప్రియులరా, ఈరోజు ప్రత్యేకముగా దేవుడు తన కృప సహాయము ద్వారా ఈరోజు అడుగుతూ ఉన్నాం, ఆ సమాధానం చెప్పడానికి సిద్ధపాటు కలిగి ఉన్నాం. ప్రియులరా, విషయానికి వస్తే సంఘమునకు క్రీస్తు సంఘము అని పేరు పెట్టాలి అని వారు ఏదైతే చెబుతున్నారో, అసలు మొట్టమొదటిగా మనం ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, అసలు సంఘం అంటే ఏమిటి? సంఘం అంటే ఏమిటి? సంఘము అనగా ఏమనుకుంటున్నారు వారి ఉద్దేశంలో అనేది చాలా జాగ్రత్తగా వినాలి. మీరు అడగండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మీతో అలా మాట్లాడుతున్నారో వారిని అడగండి, సంఘం అంటే ఏమనుకుంటున్నారు? సరే, సంఘం అని ఎక్కడ రాసుకోవాలి? సంఘం అని ఎక్కడ రాసుకోవాలి? సంఘం అంటే రాతి కట్టడాలతో కూడినటువంటి గోడలా, లేకపోతే సంఘం అంటే మనుష్యులమైన మనమా? ఈ విషయాన్ని ఎవరైతే మిమ్మల్ని అడిగారో, ఎవరైతే మిమ్మల్ని క్వశ్చన్ చేశారో వారితో మీరు క్లారిటీగా మాట్లాడాలి. ఇది మొదటిది. రెండవదిగా ప్రియులరా గుర్తుపెట్టుకోండి, వారు మాట్లాడుతూ ఇలాంటివి నాకు కూడా చాలా సందర్భాలలో ఎదురయ్యాయి. నేను వారికి చెప్పిన సమాధానాలు, వారికి అడిగినటువంటి క్వశ్చన్స్ కానీ మీ ముందు పెట్టదలుచుకుంటున్నాను ఈరోజు. ఇప్పుడు సంఘము వారు అనేటువంటి పదాలు ఏంటంటే, మాటలు ఏంటంటే, భర్త భార్య భర్త పేరు చెప్పుకుంటుందా లేకపోతే మరొకరి పేరు చెప్పుకుంటుందా అనేటువంటి విషయాలు కూడా వారు అడుగుతారు. అంటే సంఘమునకు భర్త ఎవరు అంటే క్రీస్తు, మనకు తెలుసు. మరి మీకు భర్త పేరు చెప్పుకోవడానికి ఏంటి? ఆ భర్త క్రీస్తే కదా. మరి క్రీస్తు సంఘము అని చెప్పుకోవడానికి, క్రీస్తు సంఘము అని చెప్పడానికి మీకు వచ్చేటువంటి బాధ ఏంటి అంటే క్రీస్తును మరుగుపరుస్తున్నారా అనేటువంటి విషయాలు వారు తెలియజేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. మనము ఇక్కడ మనం క్లారిటీలో ఉన్నాం. వారు అడుగుతున్న విషయాలలో మీకు కొన్ని విషయాలు చెప్తున్నాను ప్రియులారా, మీరు జాగ్రత్తగా గమనించండి. నేను అడుగుతున్నాను వారిని, సంఘం మనం వారిని అడగండి, నేను మీ ద్వారా చెబుతున్నాను, మీకు చెప్తున్నాను, మీరు అడగండి. The same నేను కూడా వీరికి క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నాను. సంఘం అంటే మనుషులా లేదా గోడలా? వారిని అడగండి. సంఘం అంటే మనము కదా. సంఘం అంటే ఎవరైతే క్రీస్తునందు, క్రీస్తు ద్వారా బాప్తిస్మం తీసుకొని క్రీస్తును నమ్ముకొని, క్రీస్తు చనిపోయాడు, మా పాప పుట్టాడు, మా పాపముల కొరకు చనిపోయాడు, మూడవ దినము సమాధిలో నుండి లేచాడు, మా సజీవుడై తిరిగి లేచాడు అని నమ్మినటువంటి వారు ఆయన నామము ద్వారా బాప్తిస్మం తీసుకొని ఎవరైతే బాప్తిసం తీసుకుంటారో వారు సంఘం. వారు క్రీస్తును ధరించారు. వారు క్రీస్తును ధరించారు అంటే క్రీస్తు ఎవరైతే ధరించారో వారికి భర్తగా ఉన్నాడు. ఇది వాస్తవం. కానీ వీరు ఈరోజు ఏమనుకుంటున్నారు అంటే, క్రీస్తు మనం ఈరోజు మనమందరం దేవుణ్ణి నమ్మినటువంటి మనమందరము క్రీస్తును ధరించాం, క్రీస్తు అడుగుజాడలు నడుస్తున్నాం, క్రీస్తు చెప్పినటువంటి మాటలు పాటిస్తూ ఉన్నాం. క్రీస్తు ఏ ఆలోచన అయితే మనకి చెప్పాడో ప్రతి ఆలోచనను బట్టి మనం నడుస్తూ ఉన్నాం ముందుకు. ఎందుకు నడుస్తున్నాం? దీని అంతటికీ కారణం ఏంటి? ఆయనను ధరించాము కనుక. అందుకని యేసు ప్రభు వారు ఒక మాట అంటాడు, ధరించి ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, జీవించుచున్నది నేను కాదు, పౌలు గారు అంటారు, నాలో క్రీస్తు జీవించుచున్నాడు అంటాడు. అంటే మనము క్రీస్తు నామము, క్రీస్తు బాప్తిస్మము ద్వారా క్రీస్తే మనలో ఉన్నాడు. అందుకే మన మనస్సు క్రీస్తుకు కలిగిన మనస్సు అంటాం. అందుకని ప్రియులారా, ఈరోజు ఎవరైతే ఈ మాటలు చెబుతున్నారో, వారి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, వీరి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే క్రీస్తు సంఘము అని గోడ మీద రాయాలి. వారి ఆలోచనలు చెప్తున్నా, వారి ఆలోచనలు ఈరోజు క్రీస్తు సంఘం అని ఎక్కడ రాసుకోవాలి? నీ గుండెల్లో ఉండాలి. ఈరోజు నువ్వెవరు? క్రీస్తును ధరించావు. ఎవరి నామమున బాప్టిజం తీసుకున్నావు? క్రీస్తు నామమున. మరి నీకు క్రీస్తు అనేవారు ఎక్కడుండాలి అంటే నీ గుండెల్లో ఉండాలి. నీవు ఆయన ప్రవర్తన, ఆయన ఏ విధంగా అయితే నడవడిక, ఏ విధంగా ఆయన ఆలోచనలు జీవితంలో కనిపించాలి. వీళ్ళు ఈ విధంగా మనం నడుస్తూ ఉంటే వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయంటే ఒకసారి చెబుతున్నాను వినండి. వారు మొట్టమొదటిగా ప్రతిపాదించేది ఏంటి అంటే క్రీస్తు సంఘం అని గోడలపై ఉండాలి. ఏంటి?
బెతెస్దా అని కానీ, సిఎస్ఐ అని కానీ, లేకపోతే ఏంది అది ఆర్సిఎం అని కానీ, లేకపోతే అంటే పేర్లు ఏవైతే ఎంబి, ఏబిఎం, ఏవైతే మన పెంతుకోస్తు ఇవి ఏవైతే పేర్లు ఉన్నాయో, ఈ విధంగా పేర్లు ఉన్నాయో, వీటన్నిటినీ అవి తప్పు, అలా పేర్లు ఉండటం వల్ల నరకానికి వెళతారు, స్వర్గానికి వెళ్ళరు అనేటువంటి మాటలు చెప్తూ ఉన్నారు. ప్రియులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను వారిని అడుగుతున్న మాట, వారు చెబుతున్నటువంటి మాట కూడా మేము బైబిల్లో ఉన్నది అని చూపిస్తారు. రోమపత్రిక 16వ అధ్యాయం 16వ వచనంలో ఇదిగో మాది ఇది బైబిల్లో ఉన్నది, బైబిల్లో ఉన్నది అని చెబుతూ వాళ్ళు చివరికి ఏం చేస్తారు అంటే, ప్రియులరా, ఏం చేస్తారు అంటే, ఇదిగో రోమపత్రిక 16వ అధ్యాయము 16వ వచనం చూపిస్తారు. చూపిస్తూ వారు మాట్లాడుతున్న మాటలు, ఇదిగో మాది బైబిల్లో ఉన్న సంఘము, మాది ఆదిమ అపోస్తుల సంఘము, మాది ఇదిగో ఈ విధంగా వ్రాయబడింది అనేటువంటి మాట. ప్రియులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు మరి వీరు సంఘం అనేది ఆది అపోస్తులు ఎవరిని సంఘం అన్నాడు? క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి అంటే ఎవరికి వందనాలు? గోడలకి వందనాలు చెప్తున్నాడా? ఎవరైతే క్రీస్తు నామమున బాప్తిస్మం పొందిన్నారో, ఎవరైతే క్రీస్తుని అంగీకరించారో వారికి కదా సంఘం, వారు కదా సంఘం, వారికి కదా వందనాలు. మరి వీరు ఎక్కడ తీసుకొచ్చారు? వీళ్ళు సాతాను ఏ విధంగా డైవర్ట్ చేసిందో ఒకసారి ఆలోచించండి. అందుకనే మరొక మాట తెలియజేస్తున్నాను ప్రియులారా, ఇక్కడ గమనించండి, మరొక మాట గమనించండి ఇక్కడ ఈ వచనాలలో. అందుకనే క్రీస్తు సంఘము అని గోడల, క్రీస్తు సంఘము అంటే మనుషుల గోడల. రెండవది, క్రీస్తు సంఘము అని గోడలపై వ్రాసుకోవాలా, లేదా నీ హృదయములపై ఉండాలా, నీ గుండెలో ఉండాలా? భర్త పేరు భార్య తలపై వ్రాసుకోవాలా, లేదా అడిగినప్పుడు చెబుతుందనేటువంటి మాట నేను ప్రశ్నిస్తున్నాను. అందుకనే ఒక మాట గుర్తుపెట్టుకోండి, బైబిల్లో ఎక్కడైనా కానీ ప్రవక్తలు కానీ, అపోస్తులు కానీ, ఏమండి, లేకపోతే ఆదిమ సంఘస్థులు కానీ, ఎవరైనా కానీ, లేదా యేసుక్రీస్తు ప్రభువారు కానీ, ఎవరైనా కానీ క్రీస్తు సంఘమే అని పేరు పెట్టుకోవాలి, లేదు ఈ పేరు కాక మరొక పేరు ఏదైనా పెట్టుకుంటే వారు నరకానికి వెళతారు అని ఒకవేళ బైబిల్లో వ్రాయబడిందా? ఎక్కడైనా బైబిల్లో వ్రాయబడిందా? ఒకవేళ అలాగ ఏమైనా వ్రాయబడి ఉంటే ఒకవేళ రెఫరెన్స్ ఇవ్వాలి. ఇదిగో పలానా వచనంలో క్రీస్తు సంఘం అని పేరు పెట్టుకొనకపోతే ఆ సంఘం నరకానికి వెళుతుంది, ఇదిగో ఎవిడెన్సు, ఇదిగో దేవుడు చెప్పాడు, ఇదిగో అపోస్తలులు చెప్పారు, ఇదిగో క్రీస్తు ప్రభువారు చెప్పారు అని నువ్వు చెప్పయ్యా, బాగుంటుంది. లేని విషయాలు ఎందుకు కలుపుతున్నావు? అందుకనే మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే ఇలా మాట్లాడుతున్నారో వారిని అడుగుతున్నటువంటి విషయాలు కొన్ని మీ ముందు పెడుతున్నాను, వినండి ప్రియులారా. మొట్టమొదటిగా వారిని అడుగుతున్నాను, పాత నిబంధన గ్రంథం ఉంది కదా, పాత నిబంధన గ్రంథం ఇశ్రాయేలుల సంఘం, ఇజ్రాయేలులు దేవుని సంఘం, దేవుని ప్రజలు, దేవుని సొత్తైన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారిని కూడా సంఘము, పరిశుద్ధ సంఘం అని వ్రాయబడింది. ఎక్కడ? లేవి కాండము 4వ అధ్యాయము 14వ వచనంలో, ఆ వచనంలో రాయబడినటువంటి మాట ఏంటో తెలుసా? పరిశుద్ధ సంఘం అని వ్రాయబడింది. మరి ఆ పరిశుద్ధ సంఘం అని వ్రాయబడి ఉన్నది కదా, మరి ఆ సంఘానికి క్రీస్తు సంఘము అని పేరు లేదు కదా. మరి ఆ సంఘం పరలోకానికి వెళుతుందా, నరకానికి వెళుతుందా? అంటే పేరు పెట్టుకున్నంత మాత్రాన స్వర్గానికి వెళుతుందా, పరలోకానికి వెళుతుందా? ఆ సంఘం అనగా మనుష్యులు యొక్క ప్రవర్తనను బట్టి, భక్తి జీవితమును బట్టి, నడవడికను బట్టి, దేవుడిపై విశ్వాసమును బట్టి పరలోకానికి వెళతారా? అందుకనే ఎవరైతే ఇలా అంటున్నారో వారిని అడుగుతున్నటువంటి నా మిత్రులు, వారు కూడా వారే మందేం కాదు, వారు కూడా దూరస్తులేం కాదు, వారు కూడా క్రీస్తు రక్తము చేత కడగబడిన వాళ్ళే. నా మిత్రులను అడుగుతున్న మాట ఏమండి, పాత నిబంధనలో పరిశుద్ధ సంఘం వ్రాయబడింది. వారు దేవునికి ఇష్టానుసారమైన నడిచిన వారైతే నరకానికి వెళ్తారా? మరి క్రీస్తు సంఘం అని లేదు కదా, మరి నరకానికి వెళ్తారా? ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? ఇది మొదటి ప్రతిపాదన. మొదటి ఎవరైతే వాళ్ళు అంటున్నారో వారిని అడుగుతున్నటువంటి మాట. రెండవది చెప్తున్నాను, బైబిల్లో క్రీస్తు సంఘము మాత్రమే ఉంటే పరలోకానికి పోతుంది అని ఒకవేళ రాయబడిందా? ఒకవేళ మీరు అనుకున్నట్లయితే ఇది మీ మాట, బైబిల్లో లేని మాట, ఇది మీ సొంత కల్పితమైన బోధ. ఇది ఒక మాట చెప్తున్నాను. తిమోతి పత్రిక పౌలు గారు తిమోతికు రాస్తూ అది 3వ అధ్యాయం 15వ వచనంలో రాయబడినటువంటి మాట ఒకటి ఉంటుంది. ఇక్కడ ఏముంటుంది తెలుసా? అక్కడ జీవము గల దేవుని సంఘము అని వ్రాయబడింది. ఏ సంఘము? జీవము గల దేవుని సంఘము అని వ్రాయబడింది. మరి జీవము గల దేవుని సంఘము అని వ్రాయబడింది. మరి జీవము గల దేవుని సంఘం అని వ్రాయబడింది కదా, మరి సంఘం పరలోకానికి వెళుతుందా? నాన్న వినండి, ఎవరైతే అంటున్నారో, ఎవరైతే ఇదిగో ఆ సంఘం తప్పు ఈ సంఘం తప్పు అని ఎవరైతే అంటున్నారో వారందరూ అడుగుతున్నటువంటి ఈ జీవము గల పౌలు గారు రాస్తారు ఈ తిమోతికి, జీవము గల దేవుని సంఘమును వ్రాయబడింది ఇక్కడ. మరి ఈ సంఘం ఎక్కడికి వెళ్తుంది? పరలోకానికి వెళ్తుందా, నరకానికి వెళ్తుందా? ఎందుకంటే మీరన్నట్టుగా క్రీస్తు సంఘము అని వ్రాయబడలేదు కదా, అది అడుగుతున్నాను. ఇది రెండవది. మూడవదిగా చెప్తున్నాను వినండి సార్. క్రీస్తు సంఘమని ఒకవేళ మీరు అంటున్నట్టుగా క్రీస్తు సంఘము అని పెట్టుకోలేదని నేను అడిగితే, జీవము గల దేవుని సంఘము క్రీస్తు సంఘము అని పెట్టుకుంటే రెండు ఒకటేనా? రెండు ఒకటేనా? జీవము గల దేవుని సంఘం అంటే అర్థం ఏంటి? క్రీస్తు అనే పదం లేదు కదా. సరే పోని మీరు అన్నట్టుగా జీవము గల దేవుని సంఘము క్రీస్తు సంఘము అని ఒకటే అనుకుంటే, మరి యేసుక్రీస్తు ప్రభువారు, యేసుక్రీస్తు ప్రభువారు తర్వాత తండ్రి అయిన దేవుడు ఒకటేనా? మీరు అన్నట్టుగా త్రిత్వాన్ని ఒప్పుకుంటున్నారా? దేవుడు యేసే యెహోవాని ఒప్పుకుంటున్నారా? యెహోవా యేసు అని ఒప్పుకుంటున్నారా? ఎందుకంటే జీవము గల దేవుడు సైన్యములకు అధిపతి యొక్క దేవుడు కదా. ఇది రెండవది ప్రతిపాదన. మూడవది చెప్తున్నాను ప్రియులారా వినండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో 23వ వచనంలో, 12వ అధ్యాయం 23వ వచనంలో మరొక మాట రాయబడింది. ఏంటో తెలుసా? ఇక్కడ జ్యేష్ఠుల సంఘము అని వ్రాయబడింది. ఏ సంఘం అంట?
నాన్న, ఏ సంఘం ఇది? జ్యేష్ఠుల సంఘం అని వ్రాయబడింది. మరి జ్యేష్ఠుల సంఘం అని వ్రాయబడింది కదా, మరి ఈ జ్యేష్ఠుల సంఘం పరలోకానికి వెళ్తుందా? ఏనన్నా ఎక్కడికి వెళ్తుంది సంఘం? వీరు ఎవరైతే మా సంఘమే పరలోకానికి వెళ్తుంది, క్రీస్తు సంఘమే అని పేరు పెట్టుకోవాలంటున్నటువంటి వారులారా, మిమ్మల్ని అడుగుతున్నాను, ఈ సంఘం జ్యేష్ఠుల సంఘం అని క్రీస్తు, ఎందుకంటే మీరన్నట్టుగా క్రీస్తు సంఘం అని లేదు అక్కడ, జీవము గల దేవుని సంఘం అని వ్రాయబడింది అక్కడ, తర్వాత జ్యేష్ఠుల సంఘం అని వ్రాయబడింది ఇక్కడ. మరి సంఘం ఎక్కడికి వెళ్తుంది? దయచేసి నాకు రెఫరెన్స్తో సమాధానం చెప్పాలని ప్రేమతో మిమ్మల్ని అడుగుతున్నాను. ప్రియులారా, మీరు అడగండి విషయాలు వాళ్ళనే, మీరు అడగాలి ఖచ్చితంగా. ఎందుకంటే తెలియని అమాయక ప్రజల దగ్గరకు వచ్చి సరైనటువంటి అవగాహన లేనివాడు, వారికే సరైన అవగాహన ఉండదు, మన దగ్గరకు వచ్చి రకరకాలుగా బోధిస్తుంటారు, రకరకాలుగా బోధిస్తూ ఉంటారు. అందుకనే జ్యేష్ఠుల సంఘం అని వ్రాయబడింది. ఈ సంఘం ఎక్కడికి వెళుతుంది? వారి సమాధానం వచనంతో ఇవ్వాలి. తర్వాత ప్రియులారా, మరొక మాట చెప్తున్నాను వినండి, మరొక మాట చెప్తున్నాను. కొరింథీలో సంఘం అని వ్రాయబడింది కదా, అది ప్రకటన గ్రంథంలో కానివ్వండి, 7 సంఘాలు, ప్రకటన గ్రంథంలో 7 సంఘాలు కానీ పౌలు గారు చాలా పత్రికల్లో ఇలా రాస్తాడు. కొరింథీలో ఉన్న సంఘమునకు అంటాడు. కొరింథీలో ఉన్న ఏ సంఘం ఉంది? ఏ సంఘం ఉంది నాన్న? ఎక్కడ రాయబడింది అక్కడ? వాళ్ళు అంటారు కొరింథీలో ఉన్నది క్రీస్తు సంఘమే అంటారు. నిజమే, మనుష్యులు క్రీస్తు సంఘమే, మనుష్యులు క్రీస్తు వారే. కానీ వాడు నీవు అన్నట్టుగా గోడలపై రాసుకోమని చెప్పారా? ఇక్కడ అంటాడు కొరింథీలో ఉన్న సంఘం అంటాడు. కొరింథీలో ఉన్న సంఘం ఏంటి? కొరింథీలో ఉన్న క్రీస్తు సంఘము అని రాయబడిందా? ప్రియులారా, చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా ఏంటి తెలుసా? అది చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా. ఈ కొరింథీలో ఉన్న సంఘమునకు అనే మాట ఏదైతే అర్థం వస్తుందో, చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా అనేటువంటి పదాన్ని కూడా ఎలాగో చెప్పమంటారా? ఇక్కడ చెప్తున్నాను వినండి. బైబిల్ ఇప్పుడు కొరింథీలో ఉన్న సంఘం అంటే ఏంటి? ఆ పట్టణంలో ఉన్న అంటే ప్రాంతాన్ని సూచిస్తే ఆ ప్రాంతాన్ని సూచిస్తుంది. కొరింథీలో అంటే ఊరు పేరు, అక్కడ సంఘం ఉంది. The same Church of South India CSI అంటే అర్థం ఏంటి తెలుసా? భారతదేశం, దక్షిణ భారతదేశంలో ఉన్న సంఘము అని అర్థం. అంటే ఇక్కడ అర్థమవుతుందా? దక్షిణ భారతదేశం అనేది స్థలాన్ని సూచిస్తుంది. కొరింథీలో ఉన్న సంఘం అనేది స్థలాన్ని సూచిస్తుంది. అక్కడున్నది ఎవరు? కొరింథీలో ఉన్న సంఘం దేవుని పిల్లలు, క్రీస్తు రక్తము చేత కడగబడిన వాళ్ళు. The same అది ఎంత వాస్తవమో, దక్షిణ భారతదేశ సంఘం అంటే ఇదిగో దక్షిణ భారతదేశంలో ఉన్న సంఘం, ఆ ప్రాంతాన్ని బట్టి ఆ ప్రాంతంలో ఉన్న సంఘము అని అర్థం. అంతేగాని ఇదిగో ఇది మాట బైబిల్లో ఉందా?
మరి ఇదిగో ఈ సిఎస్ఐ అనే పదం బైబిల్లో ఉందా? లేకపోతే ఆ పెంతెకోస్తు అనేది బైబిల్లో సంఘం రాయబడిందా? ఏంటి పిచ్చి మాటలు? సరైనటువంటి అవగాహన లేనివాడు మాట్లాడే మాటలు. మీకు అర్థమవుతుందా? అందుకని నా ప్రియమిత్రులారా, మీరు వినండి. నేను అడుగుతున్నటువంటి ప్రతి దానికి సమాధానం చెప్పండి. ఎందుకంటే సంఘం అనేది క్రీస్తు ఆలోచనను బట్టి పరలోకానికి వెళ్తుందండి. పేరుని బట్టి కాదు, నీ ప్రవర్తనను బట్టి, క్రీస్తు అడుగుజాడలను బట్టి, క్రీస్తు యొక్క ఆ ఆలోచనను బట్టి పోతుంది. నీవు సంఘముగా, నీవు, మనమందరము పేరును బట్టి పరలోకానికి వెళ్ళం. మనం వెళుతున్నది పేరును బట్టి కాదండి, మన ప్రవర్తనను బట్టి. క్రీస్తు అడుగుజాడలు నడుస్తున్నావా? క్రీస్తు ఆలోచనలు నడుస్తున్నావా? క్రీస్తు చెప్పినటువంటి మాటకు లోబడి ఆయన చెప్పినటువంటి పనులు చేస్తున్నావా? క్రీస్తు ఏ విధంగా శ్రమపడ్డాడో నువ్వు శ్రమపడుతున్నావా? సత్యం కొరకు నీ ఆ ధనాన్ని ఖర్చు పెడుతున్నావా? సత్యం కొరకు నీవు కష్టపడి నీకు నష్టం వచ్చినా పర్లేదు, సత్యం కోసం పోరాటం చేస్తున్నావా? ఏమండి, క్రీస్తు తన శరీరం, తన రక్తం, చివరి రక్తపు బొట్టు దాకా కూడా సంఘం కోసం, సమాజం కోసం కార్చాడు. ఈరోజు క్రీస్తు యొక్క మనసు కలిగిన నువ్వు నిజమైన సంఘం, నిజమైన దేవుని సంఘం, దేవుని పిల్లలు మనం ఎన్ని నష్టాలు వచ్చినా, కష్టాలు వచ్చినా, అలజడులు వచ్చినా, చింతలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి ఆ మరణాంధకారమైనటువంటి ఇబ్బందులు కలిగినా మనలో ఉండవలసింది క్రీస్తుకు కలిగిన మనస్సు ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొనేటువంటి ధైర్యం ఉండాలి. ఆ సంఘం క్రీస్తు వలె పోరాటం చేయాలి. క్రీస్తు వలె మన బ్రతుకులు ఒకరన్నా అనిపించుకోవాలి, తిట్టినా తిట్టించుకోవాలి, ఉమినా ఉమిపించుకోవాలి, ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించాలి. ఇది క్రీస్తుకు కలిగిన మనస్తత్వం. ఇలా ఉంటే తండ్రికి ఇష్టమైనటువంటి ప్రియుడుగా, తండ్రికి ఇష్టమైనటువంటి కుమారుడు, కుమార్తెవుగా నువ్వు ఉంటావు, నేనుంటాను. అప్పుడైతే తండ్రి అంటాడు కదా, ఇదిగో నా ప్రియ కుమారుడు, నేను ప్రియులరా, ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటే సంఘముగా ఎత్తబడతాం తప్ప, పేరుంటే వెళ్తాం, పేరు పెట్టుకొని పాపం చేసి, పేరు పెట్టుకొని విగ్రహారాధన చేసి, క్రీస్తు సంఘమని పేరు పెట్టుకొని తప్పులు చేసి వ్యభిచారం చేసి, క్రీస్తు సంఘమని పేరు పెట్టుకొని ఆ వడ్డీలు వ్యాపారం చేస్తూ, క్రీస్తు సంఘమని పేరు పెట్టుకొని నోటికి అద్దుఅదుపు లేనట్లుగా మాట్లాడుతూ, క్రీస్తు సంఘమని పేరు పెట్టుకొని కక్షలు, క్రోధాలు, అసూయ, ద్వేషములు పెట్టుకొని, క్రీస్తు సంఘమని పేరు పెట్టుకొని ఇదిగో వ్యభిచారాలు, దొంగతనాలు, ఇలాంటి తప్పుడు అభిప్రాయాలన్నీ చేస్తే ఆ సంఘం పరలోకానికి ఎలా వెళ్తుందండి? పేరు మాత్రమే ఉంటే, క్రియలు అవసరం లేదంటే పరలోకానికి వెళ్తుందండి? దేవుని ప్రియబిడ్డలారా, నీ క్రీస్తు తండ్రి దేవుడు కోరుకున్నది నీ ప్రవర్తన, నీ ఆలోచన, నీ నడవడిక, నీ పద్ధతి. నీవు క్రీస్తుకు కలిగిన మనస్సు కలిగి నీవు క్రీస్తు నీలో ఉండి జీవిస్తే నీవు ఆటోమేటిక్గా ఎత్తబడే సంఘంలో ఉంటావు. ఆ సంఘాన్ని పేరును బట్టి కాదు, నీ ప్రవర్తనను బట్టి నిన్ను దేవుడు పరలోకానికి తీసుకెళ్తాడు. అంతే తప్ప వీరన్నట్టుగా పేరుంటే ఈ పేరు పెట్టుకుంటే పరలోకానికి ఏ మూర్ఖుని మాటలు అవన్నీ.
కాబట్టి నా ప్రభునందు దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని సేవకుడిగా తెలియచేస్తున్న మాట, దిగులు పడొద్దు, భయపడొద్దు. ఎంతోమంది ఎన్నో మాటలు మాట్లాడొచ్చు, కానీ సమాధానం లేని మాటలు వారితో ఏమవసరం? కనుక మీ విశ్వాసాన్ని కాపాడుకోండి, భక్తిని కాపాడుకోండి, నమ్మండి, ప్రభువుని నమ్మండి, బాప్తిస్మం తీసుకోండి. అంతం వరకు నమ్మకముగా ఉన్నవాడే వారికి జీవ కిరీటం. కాబట్టి మనమందరము ఎన్నో గాలి మాటలు వస్తూ ఉంటాయి బిడ్డలారా, వాటన్నిటిని ఎవ్వరు కూడా పట్టించుకోక మీ హృదయపూర్వకంగా ప్రభునందు విశ్వాసం ఉంచి ఆ రాజ్యం కొరకు ఎదురు చూడాలని దేవుని సేవకుడిగా, ఇంకా ఎవరైనా ఎలాంటివైనా క్వశ్చన్లు అడిగితే, ఇదిగో నా నెంబర్ ఇవ్వండి, నాతో మాట్లాడిపియండి, ఇదిగో మా పాస్టర్ గారి నెంబర్ తీసుకొని చెప్పండి, నేను మాట్లాడతాను, ఇదిగో వీటికి సమాధానం చెప్పమను, వీరి దానికి సమాధానం బైబిల్లో చూపించమను. కాబట్టి నా ప్రభునందు దేవుని బిడ్డలారా, మీ అందరికీ తెలియచేస్తూ మరి దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరి హృదయాలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.